ఇదే నా కొత్త ఎక్విప్మెంట్. సో దీన్ని నా బొక్కలో పెట్టి రుద్దాలి. బొక్కలో పెట్టడం కూడా రాకపోయాను కదా మీకు.
కొడతారా
హాయ్ చెప్పు అసలు బాయ్, టాటా బై బై చెప్పు.
హాయ్. Bye bye.
వాడు ఎక్కడ పెట్టి కొడుతుండే కత్తి.
మా యూట్యూబర్ కొంచెం మిస్ అయిందంటే మళ్ళీ
కొంచెం తలకాయ లాగు. గుడ్. బాడీలో చికెన్ లెవెల్స్ తగ్గాయి. అది వెరీ గుడ్. సో మొత్తం కష్టపడినా కాబట్టి కోసుకొని తింటున్నాను నేనే. ముందు అయితే చాలా లోతు ఉంది ఇది, చూడండి ఆల్మోస్ట్ ఇంత లోతు ఉంది ఇది. అది ఎలా ఉంది అసలు అమ్మాయి కాయ టేస్ట్?
టేస్ట్ తాడు ముంజిలాగే ఉంది, తాడు ముంజిలాగే ఉంది.
తాటి ముంజులు ఆయన ఉందా?
పెద్దది బాయ్ ఇది, చాలా పెద్దదా, చాలా పెద్దది ఇది.
సో బాదులాబాయికి లోతు బొక్క దొరికిందంట, చూస్తున్నట్టే. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి తాటి ముంజలు తినేదానికి తాటి చెట్లకు వచ్చాము, సెకండ్ టైము. ఈరోజు మనం Guest వచ్చాము. సో Guest కూడా చూపిస్తాను, పదండి. సో ఈరోజు వచ్చేసి మనం ఒక సరికొత్త ఎక్విప్మెంట్ అయితే తీసుకొచ్చామన్నమాట తాటి ముంజలు కోయడానికి. దాన్ని అదేందో చూపిస్తాను. సో ఈరోజు మనం వచ్చేసి తాటి ముంజలు కోసేదానికి కొత్త ఎక్విప్మెంట్ అయితే వచ్చాము. సో ఇదే నా కొత్త ఎక్విప్మెంట్. సో దీన్ని నా బొక్కలో పెట్టి రుద్దాలి. సో తిరగదు అప్పుడప్పుడు మరలో తప్పు ఎక్కినప్పుడు.
ఏ రాంగ్ థ్రెడ్ రే, రాంగ్ థ్రెడ్ చడాతే తుమే హటా జాతే.
సో రాంగ్ థ్రెడ్లు అయితే పెట్టాడు మా చెఫ్. ఎప్పుడు రాంగ్ బొక్కల్లో పెట్టాను, ఇప్పుడు కూడా రాంగ్గా పెట్టాడు.
నువ్వు వేటరా, నేను తప్పటా నువ్వు పెట్టు.
ఒరే బావా నికాల్ నికాల్
పెట్టడం చేత కట్టలే మా చెఫ్కి, ఏం చేద్దాం? ఆగవా నువ్వు, దాన్ని బాగా పట్టుకో, బాగా పట్టుకో. నువ్వు వెనక పో, అట్ట పట్టుకో, నువ్వు అట్ట పట్టుకో. బొక్కలో పెట్టడం కూడా రాకపోయాను కదా మీకు.
కొడతారా ఇప్పుడేందే తిరిగింది, ఇప్పుడేందే క్లీన్ ఆపేయడం, క్లీన్ పొద్దు కావచ్చు.
రెండు చేసిండు బాగు అది
అరే ఓ మోటా నిచ్చేలేవు
అది లాస్ట్, అది దానికి వెనకాల బోల్ట్ లేదు కదా. సో గ్యాస్ వీళ్ళ వల్ల కాపేసరికి నేను ఎట్టగొళ్ళకు కష్టపడి దీన్ని అయితే ఎక్కిచ్చేసాను. సో ఇప్పుడు మూడోది అయితే మా చెఫ్ ద్వారా ఎక్కిస్తాను.
అది.
సో ఇప్పుడు మనకు వచ్చేసి Guest వచ్చారు కదా, సో ఆ Guest చూపిద్దాము. ఇదిగోండి ఈయన Guest. హాయ్ చెప్పు అసలు బాయ్, టాటా బై బై చెప్పు.
హాయ్. Bye bye.
So ఈయన వచ్చి చెఫ్ ద్వారా ఎక్కిస్తాను. ఇప్పుడు ఎంతైనా కానీ Guest చేద్దాం, ఒకటి పెట్టాలి కాబట్టి పెట్టిస్తున్నాం.
సరే, మన Guest కి బాగా అలవాటు ఉన్నట్టుగా ఉంది బోల్ట్లు తిప్పేది,
నట్టు బోల్ట్ బిగించేది కదా.
నట్లో బోల్ట్ పెట్టేది. కంప్లీట్గా ఎక్కిచ్చేసాడు.
అయిపోయిందా?
ఇంకో రెండు తిప్పులు.
నేనేంట్రా బాబు,
రైట్,
సో అది ఇప్పుడు యుద్ధానికి సిద్ధమైన అనమాట. సో బాయ్ బాయ్,
उठाओ पकड़ो जी।
Very good. పైన పడుతుందేమో
వెళ్ళింకరా. Very good.
So ఇది మన వ్యవహారం. ఇప్పుడు తాటికాయని కొయ్యాలా.
ఎవరికి వస్తారు?
ఫస్ట్ సిద్ధం చెఫ్ అనమాట.
చెఫ్
పని పని పని, ఆగు ఆగు ఆగు, ఇంకొద్ది పైకి పని కదా, పైకి పైకి పడిపోద్దా. ఆగు, వెరీ గుడ్. అలాగేసి సో కట్టాడు పెట్టు,
మొత్తానికి ఒకటైతే కిందేశాడు మా చెఫ్.
రెండు గొల్ల పడిపోతాయి ఇప్పుడు. సాపా సాప్ అదా
పసలేదు.
ఊపి రాడా, బాడీలో చికెన్ లెవెల్స్ తగ్గాయి.
అదే అసలు ఎంత ట్రై చేసి
అలాగు అలాగు, అది వెరీ గుడ్. లేతకాయలే ఇబ్బందిలే, మంచికాయ
కొట్టమ్మా చిన్న
మంచికాయరా.
वो पहले अच्छा रहेगा,
పైలసి చేయకదా నాకు
दूसरे ने ले कहते हैं जब से ऐसा है।
సో మొత్తం కష్టపడినా కాబట్టి కోసుకొని తింటున్నాను నేనే.
इसका पूछ तो जाता है बा हमेशा टेंशन घुमा करने क्या कर
సరే సరే కానీ ఎత్తుందే
గెడ తెచ్చింది నేను, గెడ బిగించింది నేను, కాయలు గోపించింది నేను, ప్లాన్ వేసింది నేను, అన్నీ చేసి.
क्योंकि गाड़ी के बारे में बोलना को
ముందు అయితే చాలా లోతు ఉంది ఇది, చూడండి ఆల్మోస్ట్ ఇంత లోతు ఉంది ఇది. సో చాలా లోతు ఉంది, టేస్ట్ కూడా ఉంది. పెద్ద కన్ను పడిపోయినాయి, తట్టేసి మొత్తం తట్టేసి ప్లాన్ వేసి ఇక్కడ తీసుకొని వచ్చి గెడ మాట్లాడి కాయలు చెట్టు చూపించి కాయలు కోసి టేస్ట్ చూస్తే వీళ్ళేమో నువ్వేం చేసినా అడుగుతారు. మెయిన్గా చెఫ్ అయితే అడుగుతుండో. సో చెఫ్ని బాగా గుర్తుపెట్టుకోండి.
మింజగా ఇట్లే బాబా.
ఇదే పడా
అదో ఊపేయి అది. మళ్ళీ పని ఆడికే పని. అలాగో సగం దిగింది, కొద్దిగా ఉంది. అలాగో అది
ఇంకోటి ఉంది.
అలాగో లాగా పడిపోయింది చూడు, పడింది. సో నేనైతే కష్టపడి చెప్తే మా చెఫ్ అయితే కోసాడు. ఆల్మోస్ట్ ఇన్ని గొల్లలు అయితే కోసాడు. ఇగోండి అన్ని కూడా నేను చెప్పినాను, అన్ని భారీ సైజులు. మన కొత్త Guest అయితే తింటున్నాడు.
ఇద్దరే
ఎలా ఉంది అసలు అమ్మాయి కాయ టేస్ట్?
టేస్ట్ తాడు ముంజిలాగే ఉంది.
తాటి ముంజులా ఎలా ఉందా? లోతు ఎంత ఉంది?
లేవు, బొటన వేలు వెళ్ళిపోతుంది సగం పైన.
ముంజులు బాగా అలవాట నీకు. అయితే మా చెఫ్ బాగా నాకు వస్తుండ కాయలు.
చెఫ్ ఆల్ ఇన్ వన్ అయ్యా.
చెఫ్ ఆలిన ఉన్నా అంటే ఏ విధంగా ఆలి ఉన్నా?
చెఫ్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఆల్ ఇన్ వన్.
చెఫ్ అయితే ఒక కాయకి వస్తున్నాడు ఇప్పుడు, మా ముంజులు తీసేటట్టుగా అయితే వస్తున్నాడు.
నాకు రాదండి పిల్ల.
సో తాటికాయని ఎప్పుడైనా అట్లా కోయాలంట, చూసి నేర్చుకోండి. మా చెఫ్ ఒక ముంజు వచ్చేసరికి నాకు ఇస్తున్నాడు. సో దీన్ని తినేసి వస్తా. అంటే then still watch it.
ఆవిడ ఎక్కడ పెట్టి కొడుతుండ కత్తి.
మా యూట్యూబర్ కొంచెం మిస్ అయిందంటే మళ్ళీ
కొంచెం తలకాయ ఎత్తమ్మా.
మిస్ అవ్వకుండా కొట్టేవాడే మెజిలి, మిస్ అవ్వకుండా కొట్టేవాడే మెజిలి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏంది ఏంది మిస్ అవ్వకుండా కొట్టేవాడు యూట్యూబర్.
రారా లారా ఆయన పెట్టుకుంటారులే.
ఓకే,
యూట్యూబర్ కదా.
తప్పిందిలే.
ఏందిరా ఏం చేస్తున్నావు? ఏందిరా పని?
గింజలు తింటున్నా పెద్దది బా ఇది, చాలా పెద్దదా, చాలా పెద్దది ఇది.
కోసుకొని తినకూడదా? సో బాదులాబాయికి లోతు బొక్క దొరికిందంట, చూస్తున్నట్టే.
పెద్దది బా ఇది, చాలా పెద్దదా, చాలా పెద్దది ఇది.
సో బాదులాబాయికి లోతు బొక్క దొరికిందంట, చూస్తున్నట్టే.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఏం బాదులాబాయి,
బాగుంది ఫ్రెండ్స్, చాలా పెద్ద కాయ, ముంజలు బాగున్నాయి దీనికి.
అది ఆ గుడ్డపకి
ముందులు తినడం బాగా అలవాటా నీకు?
రారా.
సో మా చెఫ్ వీడియో తీయమని అడుగుతున్నావు, సో చూసుకోండి కింద నుంచి పైదాకా. సో మా చెఫ్ నా కోసం అయితే కాయ కొయ్యమన్నాను, కానీ వాడు ముదిరిది కోసిస్తున్నా నా కోసం. అది చూడండి కత్తి పెట్టిన చేతిలో ఇట్లా ఉంటుంది. ఒక దెబ్బకి అయిపోయింది కాయ. చూడండి నా తలకాయ ఎంత ఉంది, దీన్ని కోసుకొని తిందాం ఇప్పుడు. ఒక దెబ్బకి అయిపోయింది కాయ. చూడండి నా తలకాయ ఎంత ఉంది, దీన్ని కోసుకొని తిందాం ఇప్పుడు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
తాటికాయ నడుతుంటున్నావు గొల గొలనే. వేరా కోసుకోకూడదా? నిదానంగా తినకూడదా?
ఇంకా పాడికి
ఆత్రమా గోత్రమా? ఒక ఆయన 3 దెబ్బల్లో కొట్టాడు తెగ నరక్క.
పిందులే కావాలంటే వాడికి. అంటే చిన్న చిన్న గుట్టిలో నా స్వర్గం ఉందిలే,
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
లేత లేత ముంజులేదు అంటున్నా, ముదురు ముదురు ముంజులు తిన్నంట.
ఒరే అటు పారేరా తినేసిన తర్వాత ఏంది?
సో ఈ చూడంతగానే మా చెఫ్ దత్తత తీసుకునిండు. తాటికని అట్లా కొట్టాలంట, చూసి నేర్చుకోండి. అట్లా గేటుకు కొట్టాలంట, చుట్టూరు స్టార్ లాగా కొట్టాలంట. కొత్త పద్ధతి అది. తీసా తీసా బదులవి, తీసా తీసా బదులవి.
ఏమైందిరా?
సో గాయస్ ఇప్పుడైతే మేము మూడో చెట్టుకు వచ్చామన్నమాట. రెండు చెట్ల కాయలు చూశారు కదా, ఇప్పుడు మూడో చెట్టుకి అయితే మా Guest అయితే కాయలు కొడుతున్నాడు. సో గడ అయితే అది మాది. సో వీళ్ళిద్దరు వచ్చేసి దొంగతనంగా కోసుకొని దొంగతనంగా తింటారు. మాకైతే కోసిలేదు, ఆఖరికి Guest కూడా కోసిలేదు.
కష్టపడింది ఎవరు బాయ్?
ఏ దారి ఈ దారి మహాదారుణం అంటే మళ్ళీ ఈయన ఏదేదో మాట్లాడతాడు.
బాయ్
ఇప్పుడు చెప్పు చెప్పు, ఆడ Guest కోసియాలన్నా నువ్వు తినాలన్నా చెప్పు.
చెట్టు కాయలు ఎవరు కోసారు?
ఇందాక నుంచి అరుస్తా ఉంటే ఇప్పుడు వచ్చి మాటలు చెప్పండి.
అదిగో అట్లుంటుంది, తెలీదు. కానీ మీకు ఏ బాధ ఉండదు. మీరు జాయిన్ బటన్ ద్వారా జాయిన్ మెంబర్షిప్ తీసుకోండి, లేదా సూపర్ స్టిక్కర్ ద్వారా సూపర్ స్టిక్కర్స్ అయినా తీసుకోండి, సూపర్ thanks. So మీకైతే స్పెషల్గా నేనే ఉంటాను మీకు గైడెన్స్గా. సో అట్లా చేద్దాం అనమాట.
సూపర్ దానికి 80 రూపాయలు.
సో 80 రూపాయి అంట, 80 రూపాయి కాదు ఎంత అయినా కొట్టచ్చు, అది మీ ఇష్టం. సో ఇదిగోండి మన Guest అయితే బాగానే కోసాడు అనమాట. సో ట్రైనింగ్లో పొందాడు.
చేయనట్లేదు పోలే.
మీరెవరు పెద్దనా? మాత్రమే పనవా?
ఆహా
అది ఆయనకు ఒకసారి హాయ్ చెప్పు, ఆయనకు ఒకసారి హాయ్ చెప్పు, చెయ్యి
కాయ చూపిస్తాను
చెయ్యి బా, హాయ్ అను.
వీడియో ఇస్తా.
పొడి తీస్తుండా
అరే బాయ్
ఆయన సినిమాల్లో పని చేస్తుంటారులే.
చోళగారు సుబ్బి కాదు తప్ప
ఒక కాయ తినాలని నేనే తోటలే బోటలే.
సరే తిను, నువ్వు తిను.
నువ్వు తిన్ను ముందులా.
సో గాయస్ ఇప్పుడైతే ఒక 4 చెట్లు కోసుకొని తినేసాం ఫుల్గా, పొట్ట అయితే ఫుల్గా ఉంది. సో ఇప్పుడు 5వ చెట్టు కోసం అయితే వెళ్తున్నాం మనం. సో ఊళ్ళో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్లకి, అలాగే మన మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి, అలాగే సూపర్ స్టిక్కర్ తీసుకున్న వాళ్ళకి అయితే మనం కాయలు డొనేషన్ చేస్తున్నాము. ఈ చెట్టు కొండరా. సో మనమైతే డొనేషన్ చేస్తున్నాము. సో అందుకోసం అయితే ఒక 4 గల్లు తీసుకొని నలుగురికి గివ్ అవే అయితే ఇద్దాము.
ఆ వీడియో తీయడా అమ్మ
తాటికాయలు గివ్ అవే.
5 minutes later.
తట్టకాయ ఏం చెప్పినా, పనికిరాని కాయ ఏం చెప్పినా ఎంటోనా. సో గివ్ అవే కట్టండి కాయలు ఇవ్వచ్చునా? సంస్కారవంతమైన సోపులు లాంటి కాయలు ఇవ్వాలా, తింటే జీవితకాలం గుర్తుపెట్టుకోవాలా. బొచ్చలోనే రాలే ఇప్పుడు దాకా, మళ్ళీ నన్ను అంటుండు అట్టా తాటికాయ కోసేదా. తట్టకాయ అని చెప్పినా నేను తట్టకాయ అని ఎలా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చెప్పిన తటకాయ ఎనలా జనం ఎనరు. అదిగో ఏ ముందు ఉంది దీనికి చూడు, ముందు ఉందా
తినరా చేసి చూడు.
తిను.
తట్టేనా?
ఈ ముంజేది, ఈ ముంజేది,
ఎదగలా అది, అది ఎదగలా.
ఏడ ముందు లేదు, ఏడ ముందు లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో గైస్ చాలా ప్లేస్లు అయితే తిరిగాం అనమాట గివ్ అవే ఇచ్చేదానికి తాటికాయల కోసం. అయితే ఫైనల్గా ఒక దగ్గరికి అయితే వచ్చాము. ఇగోండి ఇక్కడైతే 1 2 3 4 గొల్ల కోసాము.
10 కాయలు ఉన్నాయి, 10 కాయలు.
ఆ పక్క ఒక గొల్ల ఉంది, 5 గొల్లలు. చెట్టు పైన ఇంకొక 6 గొల్లలు ఉన్నాయి. మొత్తం 11 నుంచి 15 గొల్లలు టైప్ అయితే వస్తాయి. సో ఈరోజు గివ్ అవే కింద 15 మందికి అయితే తాటి గొల్లలు ఇస్తున్నాను. సో వాళ్ళకి కోసి ఇచ్చే ముందర టేస్ట్ చూడాలి కదా నేను, టేస్ట్ బాగుంటేనే క్వాలిటీ బాగుంటే నేను ఇస్తాను. సో ఇది అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా కాదనమాట. సో ఇదిగోండి కాయ సైజ్ అయితే ఈ సైజులో కాయ, తెల్లకాయ, బాగా టేస్ట్ ఉంటుంది. అదిగోండి ఇప్పుడే ఒక గొల్ల ఫ్రెష్గా పడింది, ఒక్క కాయ కూడా రాలటం లేదు. ఈ కాయ కూడా నేను కావాలని కొట్టాను టేస్ట్ చూద్దాం అనేసి. అదిగోండి సప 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 పడుతున్నాయి. సో ఈ కాయ టేస్ట్ చేసి చెప్దాం. బాబా కమ్మ ఉంది. ఈ కాయ అంతా లోతంతా ముంజాను, కాయ లోతుకి బొక్క అయితే లోపలికి ఉంది, తీయగా ఉంది.
ఏం వేసావు దీంట్లో? చక్కెర వేసావా? అది తీయగా ఉంది.
అదిగోండి ఒక్క గొల్ల కూడా, ఒక కాయ కూడా రాలేదు గొల్లలో నుంచి. ఇప్పుడు మా చెఫ్ ఇంకో చెట్టుకి అయితే వేస్తున్నాడు, ఇంకో గొల్లకి. అలాగా భలే ఉన్నాయి. So tata bye bye. Next video మరి ఒక సర్ప్రైజ్ వీడియో అయితే వస్తుంది, అందులోకి చూస్తా ఉన్నాండి. Bye bye bye.